చంద్రబాబు నువ్వు ఎట్లా గెలిచినావు, ఏమిటి గెలిచినావు, ఏ రకంగా గెలిచినావు అనేది జనాలకు అర్థమవుతుంది. నువ్వు ప్రేమతోటి అభిమానంతో గెలవలేదు, జనాలను నువ్వు మోసపూరిత వాగ్దానాలు ఇచ్చినవు, జనాలకు నువ్వు మోసపూరిత హామీలు ఇచ్చినవు. గందుకనే పుసుక్కున నమ్మిన ఓటానికి ఇగో గీ రకంగా ఇగో గీ శాస్తి జరుగుతుంది. ఇప్పటికైనా నువ్వు వ్యవస్థని, నీ పాలనను గాడిలో పెట్టు, లేకపోతే రాబోయే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఈ రకంగా జనాలు అనుకుంటుర్రు. అప్పుడే స్టార్ట్ అయ్యింది. అరే నిన్నయాలేనా చంద్రబాబు కోలవైతి అప్పుడే గీగాకు వచ్చిందా కథ అంటే ఇగో మరి వచ్చిందట. ఇగో ఇప్పుడు జగన్ అయ్యే అంటుండు, మైకుల ముందర మొత్తుకుంటా ఉన్నాడు. ఏమంటుండో ఒకసారి ఇందాం పారి.
ఈరోజు ఒకసారి హాస్పిటల్లో కూడా ఒకసారి చూడండి, ఒకసారి తొంభై మంది పిల్లలు ఇక్కడ జాయిన్ అయ్యారు. మధ్యాహ్న భోజనం పథకం సరిగ్గా జరగక, మధ్యాహ్న భోజనం పథకం సరిగ్గా జరగడం లేదు. పిల్లలు కనీసం బ్యాగుల సప్లై కూడా సరిగ్గా జరగడం లేదు. ఇచ్చేటోడు ఎవడు ఇవ్వడం లేదు సరిగ్గా. సరిగ్గా ఏది వ్యవస్థ వ్యవస్థ అనేది ఏది సరిగ్గా జరగడం లేదు. వ్యవస్థను గాడిలో పెట్టండి. మీరు ప్రజలు మిమ్మల్ని ఏదైతే ఓటు వేశారో ఒక కారణం చేత మీరు ప్రజలు పది శాతం మంది ఓట్లు, మాకు రావాల్సిన పది శాతం మంది ఓట్లు మీకు వైపు డ్రిఫ్ట్ అయ్యాయి అని అంటే కేవలం మీరు చేసిన మోసపూరిత వాగ్దానాల వల్ల డ్రిఫ్ట్ అయ్యాయి. ప్రజలు మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. రైతులు అల్లాడిపోతూ ఉన్నారు, రైతు భరోసా అందక. పిల్లలు అల్లాడిపోతూ ఉన్నారు, పిల్లలు బడులు స్టార్ట్ అయ్యాయి కానీ తల్లులకు అమ్మఒడి కార్యక్రమం ద్వారా వస్తూ ఉన్నది వస్తూ ఉన్నది రా రావడం లేదు. తల్లులు ఎదురుగా ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు, వాళ్ళని చూసుకోండి. అక్క చెల్లెమ్మలకి ఇస్తామన్నారు నెల నెల పదహైదు వందల రూపాయలు, అది ఇచ్చే కార్యక్రమం చూసుకోండి. ఇంటింటికి ఉద్యోగం అన్నారు, ఉద్యోగం ఇవ్వకపోతే మూడు వేల రూపాయలు ప్రతి ఇంటికి నిరుద్యోగ భృతి అన్నారు. ఆ పిల్లలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు, మీరు ఎప్పుడెప్పుడు ఇస్తారు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అని, అది చూసుకోండి. ఇటువంటి ఏవి కూడా మంచి కార్యక్రమాలు ఏవి కూడా చేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా భయాలందు భయాందోళన మాత్రమే క్రియేట్ చేసే దుర్బుద్ధిని, చేసే దుశ్చర్యను ఆపండి అని మరొకసారి కూడా మరొకసారి హెచ్చరిస్తూ చెప్తా ఉన్నాం. శిశుపాలను పాపాలు పండినట్టుగా వేగంగా జరుగుతూ ఉన్నాయి. తన పాపాలు పండడం అన్నది కూడా తను మర్చిపోవద్దని సందర్భంగా మరొకసారి చెప్తా ఉన్నా.